కమెడియన్ జూనియర్ రాఘవేంద్రరావు గారు, అలానే గడ్డం నవీన్ గారు ఇక్కడే ఉన్నారండి.
ఇద్దరు కాదు, ఒకళ్ళే.
ఒక్కలే, వాళ్ళిద్దరు ఒక్కలే. ఆయన అడిగి మన ఆచంటేశ్వర గురించి, అలాగే మన ఊరు రావడం పట్ల ఆయన అభిప్రాయాన్ని కూడా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే నమస్తే.
మా ఆచంట రావటం పట్ల మీ అభిప్రాయం అంటే ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో చాలా చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. చాలా మంది ఎక్కడికో ఎక్కడికో వెళ్తుంటారు, కానీ ఇదే మన పాలకొల్లు, భీమవరము, ఈ ఇప్పుడు ఆచంట కానీ ఇలాంటి ప్లేసెస్ లో చూస్తుంటే ఎన్నో కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త తెలుస్తున్నాయి. ఈ రోజు మేము స్వయంభూగా ఉన్న ఆచంటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. మా జబర్దస్త్ టీం అంతా చాలా చాలా బాగున్నాడు. ఆయన చూస్తుంటే మనసంతా పులకరించిపోయింది. అలాంటిది ఈ రోజు ఈ శివరాత్రి సందర్భంగా ఈ ప్రోగ్రామ్కి రావడం, నేను, మా అప్పారావు గారు, వినోద్, చాలా హ్యాపీగా ఉంది. నిన్న మా దొరబాబు, రైజింగ్ రాజు కూడా వచ్చారు. సో హ్యాపీ అండి ఇక్కడ పిలిచినందుకు. అండ్ అలాగే ఈరోజు మాకు ఈ విడిది ఇచ్చారు కదా, చాలా గొప్ప వాళ్ళది. ఎందుకంటే
100 సంవత్సరాలు చరిత్ర కలిగిన గంధర్వ మహల్ అండి, ఆచంటకే ప్రత్యేకం అండి.
100 సంవత్సరాలు ఈ గంధర్వ మహల్లో ఈ రోజు మేము స్టే చేయడం అంటే ఇంచుమించు మా ఫలక్నామా ప్యాలెస్ లో ఉన్నంత గొప్పగా ఉంది. అంతకన్నా గొప్పది ఇది, ఇంకా చాలా బాగుంది. సో మా అదృష్టంగా భావిస్తున్నామండి. అండ్ అలాగే ఇక్కడ ఈ పరిసర ప్రాంతాలు చూస్తే మాకు ఎప్పుడు కూడా సంక్రాంతి వచ్చిందంటే మేము ఇక్కడే ఉంటాం మాక్సిమం. సో ఇప్పుడు ఫస్ట్ టైం నేను ఆచంటకు రావడం ఫస్ట్ టైం, చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఆ స్వామివారి ఆశీర్వాదం అందరికి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆత్మీయ గోదావరి యూట్యూబ్ ఛానల్ చూస్తుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good luck to Athmeeya Godavari YouTube channel and మీకు కూడా ఆల్ the best అండి.
Thank you.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.